హాయ్ అండి అందరికీ. ఈరోజు సాటర్డే కాబట్టి నేనైతే నాటుకోడి కొబ్బరికాయ రైస్ చేసుకుంటానండి. నేనైతే ఆయిల్ వేసుకున్నాను కుక్కర్లోను. తర్వాత మొద్దు పువ్వు, బిర్యానీ ఆకు, లవంగ మొగ్గ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత నేను చికెన్ కూడా వేసుకున్నాను అనమాట. చికెన్ అయితే చాలాసేపు మగ్గనిచ్చానండి. తర్వాత నేను సాల్ట్ వేసుకుంటున్నాను దాంట్లోనే. చికెన్ బట్టి విజిల్ పెట్టుకోండి. నేనైతే సిక్స్ విజిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఆరు విజిల్ అయితే పెట్టుకున్నాను. తర్వాత నేను కారం అయితే అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. నేను కారం ఇంటికాడ కారం వాడతానండి, ఇక్కడ కారం అయితే వాడను అనమాట. ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే ఇక్కడే వాడతాను. కారం ఎప్పటికైతే అయిపోద్దో అప్పుడు ఎవరో ఒకరు వస్తారు కాబట్టి వాళ్ళతో రప్పించుకుంటానండి. రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను అన్నమాట. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఐటమ్స్ తోటే చేస్తానండి. ఇంకేమి వెరైటీకి చేసి ఓపిక కూడా ఉండదు అనమాట. డ్యూటీకి వచ్చి ఇక్కడ ఇంట్లో చేసుకోవాలంటే ఓపిక ఉండదు కదా, మనకి చేసుకోవాలంటే ఓపిక ఉండదు అనమాట. ధనియా పౌడరు, గరం మసాలా, జీలకర్ర పౌడర్ ఇవన్నీ వేసాక నేను కోడిగుడ్లు కూడా ఇప్పుడు వేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు కలిపి పెట్టుకున్నానండి. తర్వాత కోడిగుడ్లు వేసుకుని వాటర్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట. అదండి నాటుకోడి కూర అయితే ఇలా చేసుకుంటాను నేను. తర్వాత కుక్కర్ పెట్టి ఆరు విజిల్ అయితే వేస్తానండి. ఆరు ఏడు విజిల్ అయితే వేస్తాను. అదిగోండి ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. అదండి నాటుకోడి కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. బాబాయ్.